మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం జిల్లేడు ఆకుతో ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు చిటికెలో నెరవేరుతాయి. మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా ఆ కోరికను శివుడు తీరుస్తాడు. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైన రోజు. సోమవారం రోజు మీరు శివుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి జిల్లేడు ఆకుతో ఈ పరిహారం చేయండి చాలు, శివుడి మీ మనసులో ఉన్న కోరికలను నెరవేరుస్తాడు. అంతేకాదు, శివ అనుగ్రహం మీపై మీ పిల్లలపై ఎల్లప్పుడూ ఉంటుంది. శివుడిని తెల్ల జిల్లేడు పూలతో పూజించే వ్యక్తులు వారి లైంగిక నేరాలకు క్షమించబడతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ పువ్వుతో శివుడిని ఆరాధించేటప్పుడు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చేసిన పాపాలు క్షమించబడతాయి. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అంటారు. వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైంది. ఇందులో విషం ఉంటుందని చాలామంది ఈ మొక్కలకు దూరంగా ఉంటారు. ముఖ్యంగా జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే చూపు పోతుందని భయపడుతూ ఉంటారు. కానీ గమ్మత్తేమిటంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తూ ఉన్నారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగ పువ్వు రంగులో పూలు పూసే జిల్లేడు ఒకటి, తెల్ల పూల జిల్లేడు మరి ఒకటి. ఇది హేరాంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడు పూలు మనకు దొరికితే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్ళు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలాగా ఇంట్లో నాటుతారు. ఈ మొక్క గనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయట. ఆలోచనల్లో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలే నశిస్తాయని ప్రతీతి. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్గం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దరిద్రం అంటే ఏమిటో తెలియదు. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు బాగా పండుతాయంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నమని నమ్ముతూ ఉంటారు. తెల్ల జిల్లేడు దూదితో దీపాలను వెలిగించటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడు దూదితో ఇప్ప నూనె కలిపి ఐదు దీపాలు సిద్ధం చేసుకొని ఐదు వారాల పాటు వెలిగిస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తెల్ల జిల్లేడు పూలతో శివపూజ, ఆకులతో సూర్య పూజ చేసిన వారికి విశిష్ట ఫలితాలు దక్కుతాయి.
తెల్ల జిల్లేడు చెట్టు వేరును తీసుకొని వచ్చి ఇంట నాటడానికి ఆదివారం, గురువారాలలో పుష్యమి నక్షత్రం కూడా మంచిది. ఈ జిల్లేడు ఇంట ఉండటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ఈతి బాధలు ఉండవు, ధనధాన్య సమృద్ధి ఉంటుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఇంకా విద్యార్థులు రాణిస్తారు, సర్వకార్యాలు జయప్రదమవుతాయి. మరి రేపు సోమవారము జిల్లేడు ఆకుతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు పగ నాలుగు రకాలు. ఎవరిపైనా అతి విశ్వాసం ఉండకూడదు అని ధర్మరాజుకి భీష్ముడు చెప్పిన ఒక మంచి కథను విందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కంపశయ్యపై ఉన్న భీష్ముడు తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు చాలా విషయాలు బోధించాడు. వాటిల్లో హద్దులు దాటి ఎవ్వరినీ నమ్మకూడదు అనే విషయాన్ని వివరిస్తూ ఓ కథ చెప్పాడు. లోకం రీతి ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పే మహాభారతంలో అత్యంత శక్తివంతమైన ప్రధానమైన వ్యక్తి భీష్ముడు. మానవ జీవితంలో అవసరమైన ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను కథల రూపంలో చెప్పాడు. లౌక్యం గురించి, రాజ్యపాలన గురించి చేసిన ఉపదేశాలు కాలం మారిన విలువను మాత్రం కోల్పోలేదు. రాజధర్మము, రాజనీతి, పాలన గురించి చేసిన హితబోధల్లో భాగంగా చెప్పిన చిలుక కథ ఇప్పటి తరానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పగ నాలుగు రకాలు అనే విషయంపై భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, విను. పూర్వం బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఓ చిలుక మీద ఎంతో అభిమానం ఉండేది. కాలక్రమేణా మంచి స్నేహంగా మారింది. కొంతకాలానికి ఆ చిలుకకు కుమారుడు కలిగాడు. ఆ చిన్నారి చిలుకతో బ్రహ్మదత్తుడి కుమారుడు ఆడుకునేవాడు. ఒకరోజు చిట్టి చిలుకతో ఆటలాడుతున్న రాజకుమారుడికి ఎందుకో దాని మీద కోపం వచ్చి దాన్ని చంపివేశాడు. అది చూసిన తల్లి చిలుక కోపాన్ని అణుచుకోలేకపోయింది. వెంటనే తన గోళ్లతో రాజకుమారుడి కళ్లను పొడిచింది. ఆ తర్వాత నేరుగా రాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నీ కుమారుడు నా కొడుకును చంపి తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతన్ని గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను, సెలవు అని చెప్పింది. అప్పుడు చిలుకతో రాజు, నువ్వన్నది నిజమే, జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకుకు హాని తలపెట్టాడు గనుక తగిన ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళవలసిన అవసరమేముంది? జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాతో స్నేహంగా ఉండు అంటూ అర్థించాడు. స్పందించిన చిలుక, రాజా, నేను నీ కుమారుడిని అంధుడిని చేశాను కనుక నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. పగ నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది.
ఇతరుల భూమిని చేజిక్కించుకోవటం, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఆడవారి మధ్య మాటామాటా పెరగటము, ఎదుటివారి మనసును గాయపరచటం. అలాంటి ప్రతికూల భావాలు ఒక్కసారి మొదలైతే వాటికి అంతమంటూ ఉండదు. అలాంటి విద్వేషకరమైన వాతావరణంలో ఎవ్వరినీ నమ్మడానికి లేదు. నేను నీ కొడుకుకి హాని తలపెట్టాను గనక నీలో నా మీద విద్వేషం మొదలయ్యే ఉంటుంది. అందుకనే నీ తీయని మాటలను విని నేను ఇక్కడ ఉండలేనని చెప్పి చిలుక ఎగిరిపోతుంది. ఓ ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుకలాగా తన జాగ్రత్తలో తనుండాలి. ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. శుతిమెత్తగా మాట్లాడుతున్నట్లుగా కనిపించాలే గాని మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి, కానీ తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా మెలగకూడదు. వ్యసనాలలో పడి విచక్షణను మర్చిపోకూడదు. అనుకున్న పని పూర్తయ్యే వరకు రహస్యాన్ని బయటపెట్టకూడదు. పూర్తిగా తీరని రుణం, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడిటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా సరే ప్రాణాంతకమే అని ముగించాడు భీష్ముడు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీకు మహాభారతంలో ఇష్టమైన పాత్ర పేరు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి కథలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే సొంతంగా ఇల్లు, కారు, బండి కొనాలని అనుకుంటూ ఉంటారో, కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటూ ఉంటారో, నచ్చిన కాలేజీలో సీట్ కావాలని ఆశపడుతూ ఉంటారో, మంచి ఉద్యోగం లభించాలని కోరుకుంటూ ఉంటారో వారు రేపు సోమవారం ఒక జిల్లేడు ఆకును తెచ్చి ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేయండి. రేపు సోమవారం ఉదయం చక్కగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ చెట్టుకు నమస్కరించుకొని కొన్ని నీళ్లను ఆ చెట్టుకు పోయండి. చెట్టు మొదట్లో గంధము, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆ చెట్టుకు మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ చెట్టు నుండి ఐదు పువ్వులు, ఒక జిల్లేడు ఆకును కొయ్యండి. పువ్వులు ఆకులు తెంపినప్పుడు జాగ్రత్తగా తెంపండి. వాటిల్లో ఉండే పాలు మీపై పడకుండా తెంపండి. ఇక ఆ ఆకులను పువ్వులను ఇంటికి తీసుకొచ్చుకోండి. ఆకును శుభ్రం చేయండి. ఆ ఆకును అడ్డంగా శివుని పటం ముందు ఉంచాలి. ఇప్పుడు ఆ ఆకుపై గంధంతో ఓం అని రాయాలి. రెండు వైపులా వీడియోలో చూపిస్తున్నట్లుగా రాయాలి. ఇప్పుడు ఆ రెండు ఓంకారాల మధ్యలో ఒక ప్రమిదను పెట్టండి. మట్టి ప్రమిద అయినా పర్వాలేదు, మామూలు ప్రమిద అయినా పర్వాలేదు. ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి రెండు వత్తులను వేయండి. రెండు వత్తులను విడివిడిగా వేయాలి. ఒక దీపం వెలిగించుకోవాలి.
డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏకహారితో దీపం వెలిగించండి. దీపం వెలిగించాక ఆ ప్రమిదకు మూడు చోట్ల పసుపు రాసి బొట్లు పెట్టండి. కొన్ని అక్షింతలు కూడా వెయ్యండి. మనం జిల్లేడు చెట్టు నుండి తెచ్చుకున్న పువ్వులు ఉన్నాయి కదా, వాటిని చక్కగా ప్రమిద చుట్టూ అలంకరించండి. ధూపం చూపించి పండ్లను నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చాక మళ్ళీ మీ కోరికను శివయ్యకు చెప్పుకోండి. ఇలా రేపు సోమవారం జిల్లేడు ఆకుపై ఓం అని రాసి దీపం పెడితే మీ మనసులోని కోరికలు శివయ్య ఖచ్చితంగా తీరుస్తాడు. జిల్లేడు ఆకుపై దీపం పెట్టే ముందు గణపతిని జిల్లేడు పూలతో పూజించాలి. ఆ తర్వాత శివుడిని పూజించాలి. ఇలా చేస్తే శివగణాదుల అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. జిల్లేడు ఆకులు పువ్వులు మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఇక మరుసటి రోజు ఆ ఆకును తీసి పారే నీటిలో వెయ్యాలి. మరెక్కడా కూడా పడేయకూడదు, పారే నీటిలోనే వెయ్యాలి. ఎందుకంటే ఆ ఆకుపై ఓంకారం రాశాము, అలాగే ఆ ఆకుపై దీపం కూడా పెట్టాము కాబట్టి ఆ ఆకును పారే నీటిలోనే వెయ్యాలి. ఇలా ఆకును నీటిలో వేసి దండం పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి దీపం పెట్టుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే ఆకును తీయాలి. ఆకును నీటిలో పడవేసిన తర్వాత దీపం పెట్టాలి. ఇంటిలోనే ఆకును ఉంచి దీపం పెట్టకూడదు. ఇలా జిల్లేడు ఆకుపై రేపు సోమవారం దీపం పెడితే కొద్ది క్షణాల్లో లేదా కొద్ది రోజుల్లో మీ కోరికలు నెరవేరుతాయి. వరుసగా ఐదు లేదా ఏడు సోమవారాలు ఇలా జిల్లేడు ఆకుపై ఓంకారం వేసి దీపం పెట్టండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మీరు మొదటిసారి జిల్లేడు ఆకుపై దీపం వెలిగించినప్పుడు ఏం కోరుకున్నారో తర్వాత కూడా అదే కోరికను కోరుకోవాలి. రకానికో కోరిక కోరితే ఫలితం దక్కదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ రేపు సోమవారం జిల్లేడు ఆకుతో ఈ పరిహారాన్ని చేసి మీ కోరికలను నెరవేర్చుకుని ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.